Hi hello guys, welcome to iDream media. నడుము నొప్పి అనేది ప్రతి ఒక్కరిలో సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాము, ముఖ్యంగా ఆడవారిలో. మరి ఆ నడుము నొప్పి వచ్చినప్పుడు మనము ఆ నొప్పి నుంచి ఎలా బయటపడాలి? సో మరి ఆ నొప్పి వచ్చినప్పుడు ఎలాంటి వ్యాయామాలు చేస్తే మనం దాని నుంచి క్యూర్ అనేది అయ్యి హ్యాపీగా ఉండొచ్చు, వాటి గురించి మనతో మాట్లాడడానికి ఈరోజు సో Dr.Sridhar గారు మనతో పాటు ఉన్నారు. ఆయన ప్రముఖ ఫిజియోథెరపిస్ట్. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్తే అండి.
నమస్తే sir, welcome to iDream media.
Thank you so much అండి.
So ఆ నడుము నొప్పి అనేటప్పటికీ మనం టీవీలో వచ్చే యాడ్లు మెయిన్గా లేడీస్లో చూస్తూ ఉంటాము.
అవును.
సో ఎక్కువగా లేడీస్లోనే మనం గమనిస్తూ ఉంటాం. అలా నడుము నొప్పి వచ్చినప్పుడు మనం ఎలాంటి వ్యాయామాలు కానీ, సో అది క్యూర్ అవ్వడానికి కానీ ఏం చేస్తే బాగుంటుందంటారు?
యాహ్! డెఫినెట్‌గా ఇప్పుడు చాలామందికి చూస్తే గనక మీరన్నట్టు ఎస్పెషల్లీ లేడీస్‌లో ఇది చాలా ఎక్కువగా ఉంటుందండి. <clears throat> దానికి మెయిన్ రీజన్ వచ్చి ఏంటి అంటే, ఒకటి వాళ్ళ హార్మోనల్ ఇంబాలెన్స్ కానీ, లేకపోతే ఎవ్రీ మంత్ సైకిల్స్ కానీ అట్లాంటివి వస్తుంటాయి కదా! సో, ఎవ్రీ మంత్ సైకిల్ వచ్చినప్పుడు కంపల్సరీగా మోస్ట్‌లీ ఒక 100% వుమెన్‌లో తీసుకుంటే గనుక 80% పీపుల్‌లో back pain అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది.
యా.
సో, ఇది normal before marriage. After marriage తీసుకుంటే గనుక ఎయిదర్ సి సెక్షన్ గానీ, లేకపోతే ఈవెన్ నార్మల్ డెలివరీ అప్పుడు కూడా ఒక రకమైన ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్ లాగా back pain వచ్చే అవకాశం ఉంటుంది. సో, ఒకటి ఈ హార్మోనల్ అంటే ఎవ్రీ మంత్ సైకిల్ వచ్చే ముందు గానీ, లేకపోతే దాని తర్వాత గానీ one of the complications before marriage వస్తుంది. ఆఫ్టర్ మ్యారేజ్ ఈ 2 కలిసి వస్తాయి. ఇంకా ఎక్కువైపోతుంది. దీనివలన ఏమవుతుంది, చాలామందికి దీంతో పాటుగా అంటే పోస్ట్ డెలివరీ తర్వాత చాలామంది వెయిట్ పెరుగుతారు. వెయిట్ గెయిన్ అవుతారు. సో, దీని వలన ఏమవుతుందంటే నార్మల్ బిఎంఐ ఉన్న వాళ్ళు కాస్త ఒబెసిటీ లెవెల్‌కెళ్ళే అవకాశం ఉంటుంది. సో, ఎప్పుడైతే ఒబెసిటీ పెరుగుతుందో వాళ్ళ తాలూకా నిత్య కార్యక్రమాలు అంటే ఇప్పుడు వాకింగ్ చేయడం గాని అట్లాంటివి తక్కువైపోతుంది. అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్‌లోకి నెమ్మదిగా వెళ్ళిపోతారు. ఎప్పుడైతే సెడెంటరీ లైఫ్ స్టైల్ లోపలికి వెళ్తున్నారో ఆటోమేటిక్‌గా ఏమవుతుందంటే బోన్ యొక్క మినరల్ డెన్సిటీ అనేది తగ్గుతుంది. ఎప్పుడైతే బోన్ మినరల్ డెన్సిటీ తగ్గుతుందో ఆస్టియోపోరోసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఆస్టియోపోరోసిస్ వస్తుందో ఆటోమేటిక్‌గా లోడ్ అనేది ఇప్పుడు మన బ్యాక్ తీసుకునే లోడ్ ఏదైతే ఉంటుందో అది డబుల్, ట్రిపుల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో, ఇప్పుడు మనం జనరల్‌గా ఇప్పుడు నేను జనరల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇది ఎవరికి యూజువల్‌గా తెలీదు, గైడెన్స్ ఉండదు కాబట్టి.
యా.
ఇప్పుడు నార్మల్‌గా నించున్నప్పుడు మన లో డిస్క్ ప్రెషర్ అంటే లోయర్ బ్యాక్‌లో డిస్క్ ప్రెషర్ ఎంత పడుతుందంటే దాదాపుగా కూర్చున్నప్పుడు 140 కిలోస్.
కూర్చున్నప్పుడు 140 కిలోస్.
కూర్చున్నప్పుడు 140 కిలోస్ పడతదండి. నించున్నప్పుడు 100 కిలోస్ మాత్రమే పడతది. సో, అందుకనే ఎక్కువసేపు కూర్చొని పని చేసేవాళ్ళు గాని, ఇప్పుడు చాలామంది ఇప్పుడు సిస్టమ్ ముందు కూర్చోవడం గాని, లేకపోతే ఈవెన్ ఇప్పుడు కిడ్స్ కూడా చూస్తే గనక చాలామంది back pain అని మా దగ్గరికి వస్తారు. ఈవెన్ మనకి ఎంత ఏజ్ 10 ఇయర్స్, 11 ఇయర్స్, 12 ఇయర్స్ నుంచి కూడా మనకి back pain వస్తది. నేను I think last చూసింది ఒక 9 ఇయర్స్ బాయ్‌కి అనుకుంటా back pain.
కానీ అది కాదు సార్, ఏంటంటే యూజువల్గా అయితే ఎవరిలో కూడా చిన్నపిల్లల్లో ఇంతగాని మేము అబ్జర్వ్ చేయలేదు.
అవును.
కానీ ఇప్పుడున్న జనరేషన్లో మాత్రం ఇలాంటివి వింటూ ఉన్నాము.
అవును. ఇప్పుడు నా చిన్నప్పుడు back pain అంటే ఎవరికి తెలీదండి.
యా, తెలీదు.
సో, ఆటోమేటిక్‌గా ఇప్పుడేమవుతుందంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి చిన్నపిల్లలకి back pain అంటే ఏంటో చెప్పాల్సొస్తుంది. నీ పెయిన్ అంటే ఏంటో చెప్పాల్సొస్తుంది. సేమ్ టైమ్ ఒక రకంగా చెప్పాలంటే జనరేషన్ మారటం మూలాన అది ఒక రకంగా పాజిటివ్, ఒక రకంగా నెగెటివ్ అండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది పిల్లలు చూస్తే అందరూ ఏదో ఒక స్పోర్ట్స్‌లో ఉంటున్నారు.
సో అది పాజిటివ్. నెగిటివ్ ఏంటంటే మనకున్న సోఫిస్టికేషన్స్ పెరగటం వల్ల, అంటే మన డే టు డే యాక్టివిటీస్ చాలా సోఫిస్టికేటెడ్గా మారిపోయాయి. ఒకటి మీరు చూసిన ఇండియన్ టాయిలెట్ మారిపోయింది, ఇండియన్ నుంచి వెస్టర్న్కి వచ్చేసింది. ఇప్పుడు చాలామందికి ఫాస్ట్ ఫుడ్స్ అలవాటు అయిపోయినాయి. ఇంతకుముందు మన ఫాస్ట్ ఫుడ్స్ అంటే మేబీ ఒక 10 రోజులకు 15 రోజులకు తినే అవకాశం ఉంది. ఇప్పుడు రోజు కావాలంటే ఏదైనా మనం ఆర్డర్ చేసి తినుకోవచ్చు, లేకపోతే బయటికి వెళ్ళినా టక్ టక్ అని దొరికిపోతుంది. అట్ the same time దీని వలన ఏమవుతుందంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కిడ్స్లో కూడా వచ్చేస్తుంది.
ఓకే.
ప్లస్ ఏమవుతుందంటే ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ ఇప్పుడు మనకి చాలామంది చూస్తే కనుక అన్నీ ఆన్లైన్ క్లాసెస్, లేకపోతే కొంతమంది ఆన్లైన్ క్లాసెస్లో ఇప్పుడు స్పోర్ట్స్ ఆడేటోళ్ళు ఆన్లైన్ క్లాసెస్లో ఫాలో అవుతారు, లేకపోతే ఎక్కువ మంది మొబైల్ చూడడం కానీ ఐప్యాడ్ చూడడం వలన ఏమైతే ఎక్కువసేపు కూర్చోవడం అలవాటు అయిపోయింది, అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ అలవాటు అయింది. సో దాని వలన ఏమవుతుందంటే మజిల్ ఇంబ్యాలెన్స్ క్రియేట్ అవుతుంది. సో అంటే పాస్చర్ అనేది మారిపోతుంది. ఎప్పుడైతే పాస్చర్ మారిపోతుందో మన డిస్క్ ప్రెషర్ అనేది మారిపోతుంది. నేను రీసెంట్గా ఒక అబ్బాయిని చూసానండి, మీరు నమ్ముతారు నమ్మరు, 18 or 19 age, Disc bulge వచ్చేసింది.
okay.
బల్జ్ అంటే యాక్చువల్గా చిన్నదే, ఆ బల్జ్లో కూడా ఇంకా ఎక్కువ పర్సంటేజ్ వచ్చింది, డిస్క్ డెసికేషన్ అంటాం, అది వచ్చేసింది.
డిస్క్ బల్జా? ఓకే.
అంటే అప్పుడు మనం ఏమనుకోవాలి దాన్ని? అసలు డిస్క్ డెసికేషన్ అనేది మేము చూసేది 40 ఇయర్స్కు అట్లా చూస్తాం, బల్జ్ అంటే కామన్. సో డిస్క్ డెసికేషన్ అనేది బయటకు వచ్చిందంటే, కాకపోతే బేసికల్గా ఏంటంటే ఆయన ఒక స్పోర్ట్స్ పర్సన్, క్రికెట్ ఆడుతూ ఉంటాడు. సో రీజన్ ఏంటి అంటే ఆయనకి ఫ్లెక్సిబిలిటీ తక్కువ ఉంది, బట్ యాక్టివిటీ ఎక్కువ ఉండటం వలన అదంతా ఎక్కువ ఎక్కడికి వెళ్తుంది, లో బ్యాక్ మీద పడుతుంది. అంటే దాదాపు ఒక 2-3 టైమ్స్ నార్మల్ లోడ్ కన్నా ఎక్కువ పడుతుంది. ఎప్పుడైతే పడుతుందో ఆటోమేటిక్ డిస్క్ డెసికేషన్ అంటే కొంచెం అది చిరిగి బయటకు వచ్చేసింది.
యా.
సో ఇది మనం ఎక్స్పెక్ట్ చేయం. సో అట్లానే పిల్లలకి కానీ వీళ్ళందరికీ కూడా ఇట్లాంటి బ్యాక్ పెయిన్స్ వస్తున్నాయి, మజిల్ ఇంబ్యాలెన్స్ ఉండటం వలన, పాస్చర్ సరిగ్గా కూర్చోకపోవడం వలన. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, ఫోన్స్ ఇన్నట్లు చూసినప్పుడు ఇలా కూర్చుంటారు, లేకపోతే ఇట్లా కూర్చుంటారు, ఇష్టం వచ్చినట్టు కూర్చుంటారు.
అవును.
సో దాని వలన డబుల్ త్రిబుల్ బాడీ లోడ్ అనేది మనకి లోవర్ బ్యాక్లో పడుతుంది. ఇందాక నేను చెప్పినట్టు జనరల్ నార్మల్ బిఎంఐ ఉన్న వాళ్ళకి నించుంటే 100 కిలోస్, కూర్చుంటే 140 కిలోస్. సో ఇది తెలియకపోవడం వలన చాలామంది ఏం చేస్తారంటే నడుము నొప్పి లేని వాళ్ళు ఏమంటారు, కూర్చుంటే బాగుంది ప్రశాంతంగా ఉంది అనుకుంటారు. అదే back pain ఉన్న వాళ్ళని అడగండి, కూర్చుంటే పెయిన్ ఎక్కువైపోతుంది.
ఓకే.
సో వాళ్ళు ఏంటనుకుంటారంటే నించుంటే బాగుందిరా బాబు, కూర్చుంటే అస్సలు బాగాలేదు అనుకుంటారు. సో ఈ విధంగా మనం డిఫరెన్సియేషన్ చేసుకోవచ్చు ఆ లోడ్ ప్రకారంగా. ఎప్పుడైతే ఈ లోడ్ ప్రకారంగా డిఫరెన్సియేషన్ ఉంటుందో దీనికి తోడుగా మజిల్ ఇంబ్యాలెన్స్ అంటే యూజువల్గా లో back pain అనగానే ఫస్ట్ గుర్తుకొచ్చేది ఏంటి అంటే హ్యామ్స్ట్రింగ్ మజిల్, అంటే తొడ వెనక భాగంలో ఉన్న మజిల్.
ఎస్.
అది ఎప్పుడైతే టైట్ ఉంటుందో దాని మూలన ఏమవుతుంది, ఇంకా లోడ్ ఎక్స్ట్రా లోడ్ పడుతుంది. ప్లస్ ఇంకోటి అన్నిటికన్నా ఇంపార్టెంట్ పైరిఫార్మిస్ అంటే బటక్ మజిల్లో ఒక మజిల్ అండి. సో అది కూడా టైట్ అవుతుంది ఎక్కువసేపు కూర్చోవడం మూలాన కానీ లేకపోతే ఎక్కువసేపు నించోవడం మూలాన అది కూడా టైట్ అవుతుంది.
యా.
సో అది టైట్ అవడం వలన ఒక చిన్న డిఫరెన్షియేషన్ మీకు చెప్తాను. అది ఆ పైరిఫార్మిస్ మజిల్ టైట్ అవడం వలన సయాటికా పెయిన్ అనేది మిమిక్ అవుతుంది.
ఓకే.
అంటే సయాటికా పెయిన్ ఎలా ఉంటుంది అంటే డిస్క్ మూలాన వచ్చిన సయాటికా పెయిన్ ఎలా ఉంటుందో ఈ పైరిఫార్మిస్ సిండ్రోమ్ మూలాన వచ్చిన సయాటికా నొప్పి కూడా అలానే ఉంటుంది. అప్పుడు ఏమనుకుంటారు, పైరిఫార్మిస్ ఉన్న వాళ్ళు సయాటికా ఉందనుకుంటారు, డిస్క్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా సయాటికా అనుకుంటారు.
సయాటికా అని అనుకుంటారు.
సో ఇప్పుడు డిస్క్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు సయాటికా అనుకుంటే పెద్ద ప్రాబ్లం లేదు.
బట్ పైరిఫార్మిస్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళు కూడా సయాటికా అనుకుని వాళ్ళు లో అంటే they feel లో, అంటే మనకి డిప్రెషన్ కావడం, అయ్యో నాకు నడుము నొప్పి వచ్చేసింది, నేను ఇంకేం పని చేయలేను, నేను మళ్ళీ సర్జరీకి వెళ్ళాలి, నా పని అయిపోయింది అని అనుకుంటారు. సో దానికి ఈ రెండింటికి డిఫరెన్షియేషన్ చేయడానికి మేము ఉంటాం యాక్చువల్గా. సో డిస్క్ మూలాన వచ్చే సయాటికాని మనం డిఫరెన్షియేషన్ చేయొచ్చు, పైరిఫార్మిస్ సిండ్రోమ్ మూలాన వచ్చిన సయాటికా పెయిన్ డిఫరెన్షియేషన్ చేస్తాం.
కాకపోతే సయాటికా పెయిన్ వచ్చిందంటే వాళ్ళు ఖచ్చితంగా అది సర్జరీకో లేకపోతే ఇలాంటి కాంప్లికేషన్స్ దానిలోకి వెళ్ళాలనా, లేకపోతే అలా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఖాళీ ఫిజియోథెరపీతోనే మనం క్లియర్ చేసుకోవచ్చు అంటారా?
అది ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. యూజువల్గా చాలా మందికి భయం అనేది ఉంటుంది.
అవును సార్.
మనకి అప్రహెన్షన్, ఒకవేళ back pain వస్తే అమ్మ నా పని అయిపోయింది, కొంచెం రేడియేటింగ్ పెయిన్ వస్తే నాకు సయాటికా వచ్చిందని సొంతగా ఎవరికి వాళ్ళే డయాగ్నోసిస్ చేసుకుంటారు. బట్ బేసికల్గా ఇది ఎందుకు పెయిన్ వస్తుంది, లేకపోతే మనం ఏమైనా ఎక్కువ పని చేసామా, లేకపోతే కొంతమంది చాలామంది మా దగ్గరికి వచ్చినప్పుడు ఒక సివియర్ బ్యాక్ పెయిన్తో వస్తారు. వచ్చినప్పుడు రీజన్స్ ఏంటి అంటే, ఏం లేదండి నేను బాగానే ఉన్నాను, అసలు ఎక్కువ పని చేయలేదు అంటారు. కరెక్ట్గా మనం మొత్తం హిస్టరీ తీసుకుంటే ఒక 4 రోజుల ముందు, ఒక 1 వీక్ ముందు ఇల్లు షిఫ్ట్ చేసి ఉంటారు.
ఓకే.
సో ఆటోమేటిక్గా ఏం చేస్తాం, మనం లిఫ్ట్ చేస్తాం, చాలా వరకు వంగి లేపడం అనేది చేస్తాం.
లిఫ్ట్ చేస్తుంటాం.
ఇది మర్చిపోతారు, అది 1 వీక్ బ్యాక్ కదా అని. మేము హిస్టరీ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ హిస్టరీలో అది లేకపోతే ఇప్పుడు చాలామంది ఇప్పుడు బోత్ పేరెంట్స్ ఇద్దరు వర్కింగ్ ఉంటారు. వర్కింగ్ ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఇద్దరు పేరెంట్స్ పిల్లల్ని రెడీ చేయడం షేరింగ్ చేసుకుంటారు.
ఓకే.
సో పిల్లలు స్నానం చేయించడం కానీ ఇట్లా. ఒక పర్సన్ రీసెంట్గా ఒకరు వచ్చారు. సో దానిలో ఏమైందంటే ఒక పర్సన్ చాలా టాల్ ఉంటారు. సో బాబుని స్నానం చేసినప్పుడు ఏం చేస్తాం, ముందు కొంగని స్నానం చేస్తాం. సో ఆటోమేటిక్గా ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ స్నానం చేస్తాం. ఆ బాబు కదులుతూ ఉంటారు. సో డెఫినెట్గా మనకు లోడ్ ఆల్రెడీ పడుతూ ఉంటుంది.
యా.
సో ఇంకా మనకి ఎక్కువసేపు కూర్చున్న వాళ్ళకి ఏంటంటే, ఈ సిస్టమ్ ముందు కూర్చున్న వాళ్ళకి కానీ ఎక్కువసేపు కూర్చున్న వాళ్ళకి వాళ్ళు 2 to 3 times more prone for back pain.
Okay.
So ఎక్కువసేపు కూర్చుంటారు కాబట్టి, ఎందుకంటే 140 kilos of load 8 to 9 hours పడుతుందంటే రోజులో ఎంత లోడ్ తీసుకోవాలి, అది చాలా కష్టం.
అవును.
సో వీళ్ళు already prone for back pain, ఇట్లాంటివి చేసినప్పుడు ప్రికాషన్స్ తీసుకోకుండా చేయటం అనమాట.
చాలా కష్టం.
అదే ఏం చెప్తాం మేము, ఒక బాయ్ని స్నానం చేయించాలనుకోండి, కుర్చీ మీద దేని మీద నించోబెట్టి స్నానం చేయించుకోని అని చెప్తాం. ఇప్పుడు టాల్ పర్సన్గా మ్యాచ్ అవుతుంది.
యా, రైట్.
అదే కిందకు వంగి స్నానం చేయాలంటే బ్యాక్ మీద లోడ్ పడుతుంది, అంతా అవుతుంది, సడన్గా land off with back pain. So reason ఏంటంటే అది. సో మనం అట్లాంటప్పుడు మనం ప్రతిదీ ప్రికాషనరీగా తీసుకోవడం తప్పులేదండి. సో ఇప్పుడు ఎందుకంటే ఆల్రెడీ మనం 2 to 3 times మనం ప్రోన్ ఫర్ back pain అన్నప్పుడు మనం కూర్చునేటప్పుడు ప్రికాషన్స్ తీసుకోవాలి, మంచి పోస్చర్లో కూర్చోవాలి, డ్రైవింగ్ చేసినప్పుడు చేసుకోవాలి. అంటే ప్రతిదీ మార్నింగ్ నుంచి మీరు డే టు డే యాక్టివిటీస్ అంతా స్కాన్ చేసుకుంటే, ఇప్పుడు మార్నింగ్ డ్రైవ్ చేస్తాం, ఈ ట్రాఫిక్లో చాలా టైం పడుతుంది, కోపం వస్తూ ఉంటుంది, అగ్రెషన్ వస్తూ ఉంటుంది, ఎంత స్ట్రెస్ ఉంటే అంత back pain ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది.
Yeah. ఓకే.
సో ఆటోమేటిక్గా కొంచెం రిలాక్స్గా ఉండటం ఒకటి, రెండు మంచిగా కూర్చొని డ్రైవ్ చేయడం. చాలామంది ఏం చేస్తారంటే స్టీరింగ్ దూరం పెట్టుకుని డ్రైవ్ చేస్తారు ఇట్లా, అది ఇంకా లోడ్ ఎక్కువ పడుతుంది.
Yeah.
కొంతమంది మరీ ముందుకు వచ్చి డ్రైవ్ చేస్తారు, అది కూడా లోడ్ ఎక్కువ పడుతుంది. ప్రాపర్గా కూర్చొని డ్రైవ్ చేస్తే లోడ్ పడుతుంది.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ బ్యాక్ బోన్ ఎప్పుడైతే మనం డ్రైవింగ్ చేస్తుంటామో ఆ బ్యాక్ బోన్ అనేది ఎంత డిగ్రీస్లో ఉండి చేస్తే that was better అంటారు?
యూజువల్గా అయితే 90 to 100 degrees అండి.
92 కొంచెం లీన్ అయితే పర్లేదు.
కొంచెం లీన్ అయితే పర్లేదు. చాలామంది మీరు చూస్తే కనుక ఇలా డ్రైవ్ చేస్తారు, చేతులు ఇలా దూరం పెట్టుకొని.
యాహ్! అవును.
ఎప్పుడైతే దూరం పెడతారో ఈ చేయి ఒక 8 to 9 kilos ఉంటుంది, 8 to 9 kilos.
హ్మ్.
ఇది లోడ్ అంతా ఇక్కడ నెక్ మీద పడుతుంది.
హ్మ్.
సో నెక్ పెయిన్ స్టార్ట్ అవుతుంది, Shoulders neck pain వస్తుంది.
షోల్డర్ పెయిన్ గాని, నెక్ పెయిన్ గాని. yeah!
At the same time back మీద కూడా లోడ్ ఎక్కువ పడుతుంది.
హ్మ్.
సో అందుకని మేము ఏం చెప్తామంటే ఈ ఎల్బోస్ కొంచెం బెండ్ అవ్వాలి, మీరు 90 to 100 degrees ఇట్లా ఉంటే పర్వాలేదు, అంతేగాని మరీ దూరం వెళ్తే కనుక చాలా ఇబ్బంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అందుకని ఏం చెప్తామంటే మీరు డ్రైవింగ్ అప్పుడు కానీ, కూర్చొని వర్క్ చేసినప్పుడు కానీ ప్రతిదీ కూడా you have to అంటే పోస్చర్ అనేది కంపల్సరీ చెక్ చేసుకోవాలి.
హ్మ్.
At the same time flexibility బాగా మెయింటైన్ చేసుకోవాలి.
హ్మ్.
జస్ట్ ఒక 4 to 5 stretches రోజు చేసుకుంటే, ఎందుకంటే ఎక్కువసేపు కూర్చున్న వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి back pain వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫ్లెక్సిబిలిటీ ఎప్పుడు చెక్ చేసుకోండి.
హ్మ్.
వీక్లీ వన్స్ అట్లా చెక్ చేసుకుంటే మన చిన్న చిన్న ఎక్సర్సైజ్ ద్వారా మనం ఫ్లెక్సిబిలిటీ చెక్ చేసుకుంటే మనకి ఎంతవరకు మనం బెటర్గా ఉన్నాం లేదో తెలిసిపోతుంది.
ఓకే. హ్మ్.
ఇంకోటి చాలామంది ఏం చేస్తారంటే పెయిన్ వచ్చినప్పుడు చిన్న పెయిన్ పెద్ద పెయిన్ అన్నది వాళ్ళకి తెలియదు, జడ్జ్ చేయలేరు.
హ్మ్. రైట్.
ఓ చిన్న చాలామంది మీరు అనుకోవచ్చు నిద్రలో నాకు back pain బ్యాక్ పట్టేసింది, నెక్స్ట్ రోజు మళ్ళీ నిద్రపోతే మళ్ళీ పోతుందని చాలామంది ఒక నాండు ఉంది.
అవును.
సో అట్లా కాదు యాక్చువల్గా. సో ఇప్పుడున్న మన ఫాస్ట్ కల్చర్లో కానీ లేకపోతే ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేసే వాళ్ళకి కానీ మనకి ఒక చిన్న నడుము నొప్పి వచ్చిందంటే there is something problem అన్నట్టు మన లెక్క.
హ్మ్. హుహు.
సో మళ్ళీ మనం ఏం చేస్తాం, నెక్స్ట్ కూర్చొని జాబ్ చేస్తాం.
హ్మ్.
కూర్చొని జాబ్ చేసినప్పుడు ఇంకా ఎక్కువ అయిపోద్ది, తక్కువ అయ్యే అవకాశం ఉండదు. నెక్స్ట్ రోజు అదే మనం ఒక్కరోజు రెస్ట్ తీసుకుని లేకపోతే ఒక హాఫ్ డే రెస్ట్ తీసుకొని దానికి రెగ్యులర్గా హాట్ ప్యాక్ పెట్టుకొని చేస్తే ఆ మజిల్స్ అన్ని రిలాక్స్ అయిపోతే మళ్ళీ మీరు మీ పని చేసుకోవచ్చు.
యాహ్!
ఈ ప్రికాషన్స్ అనేవి మనం పాటిస్తే చాలు. At the same time same ergonomics, స్ట్రైట్గా కూర్చొని వర్క్ చేసుకోవడం అట్లాంటివి చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా back pain అనేది రాదు.
హ్మ్.
సో ఈ విధంగా మనకి యంగ్ జనరేషన్స్లో ఇప్పుడు నేను మీరు అన్నట్టు ఫీమేల్స్లో ఎందుకు వస్తుందంటే నేను చెప్పినట్టు ఒకటి పాస్చర్ అండి, రెండోది హార్మోనల్ ప్రభావం, మూడోది ఆస్టియోపోరోసిస్, నాలుగోది ఒబెసిటీ.
హ్మ్. Hormone imbalance.
సో వీటన్నిటి మూలాన ఫీమేల్స్కి ఎక్కువ back pain అనేది వస్తూ ఉంటుంది.
హ్మ్. యాహ్!
అది
అండ్ ఒక జనరల్ నానుడు ఏంటంటే చిన్నప్పటి నుంచి వినేదే. ఎవరైతే ఎక్కువగా పొడుగ్గా ఉంటారో వాళ్ళకు మాత్రం బ్యాక్ పెయిన్స్ కానీ ఇలాంటివి సర్వసాధారణంగా వస్తాయి.
అవును, ఎగ్జాక్ట్లీ. అవును
ఇది పొట్టిగా ఉన్న వాళ్ళతో కంపేర్ చేసుకుంటే అని అంటారు.
అవును.
ఎందుకు అలాగా?
సో మంచి క్వశ్చన్ అడిగారండి. సో ఇది నాకు చాలా ఇష్టమైన క్వశ్చన్. నేను కూడా ఇందాక నేను ఎగ్జాంపుల్ చెప్పే కదా, టాల్ ఉన్నారు ఒక ఆయనకి back Pain వచ్చిందని.
యాహ్! yes. yes.
సో యూజువల్గా ఏంటంటే ఇప్పుడు టాల్ పర్సన్ ఉన్నారనుకోండి, ఆల్మోస్ట్ అందరి లెవెల్ ఏమవుతుంది, చిన్నగా ఉన్నారనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన ఆల్రెడీ టాల్ ఉన్నారు, మాట్లాడేటప్పుడు ఎట్లా మాట్లాడతారు, ఎయిదర్ ఎట్లా మాట్లాడాలి లేకపోతే ఇట్లా కొంచెం డ్రూప్ అయ్యి మాట్లాడతాం.
హ్మ్.
ఎప్పుడైతే డ్రూప్ అయ్యి మాట్లాడతాం మళ్ళీ లో బ్యాక్ మీద లోడ్ పడుతుంది, ఆర్ ఎల్స్ నెక్ మీద లోడ్ పడుతుంది. ఇంకోటి దానికి తగ్గట్టు చైర్స్ కానీ దానికి తగ్గట్టు కార్స్ కానీ లేవు మన దగ్గర.
హ్మ్.
ఇప్పుడు నేను లాస్ట్ టైం చూసిన ఒక ఆయన హైట్ 6'4 అండి, 6'4 ఆయన రీసెంట్గా సర్జరీ అయింది.
6'4". హ్మ్. హ్మ్.
నేను చూశాను, ఆయన చూసినప్పటికీ 6'4 ఉన్నారు.
ఎట్లా కూర్చుంటారని నేను చూశాను. చూసినప్పటికి మీరు నమ్ముతారు నమ్మరు, ఇంత హైట్ చైర్ చేయించుకున్నాడు ఆయన.
ఆహా! ఓకే.
ఆయన యాక్చువల్లీ యూఎస్లో ఉంటారు.
హ్మ్.
ఇక్కడికి వచ్చినప్పుడు ఇంత హైట్ చేయించుకున్నారు.
హ్మ్.
అదే యూఎస్లో చేయించుకుంటే ఫస్ట్ నుంచి ప్రికాషనరీగా మనకి చాలా బెటర్గా ఉంటుంది.
హ్మ్. యాహ్! యాహ్!
అదే మనకి కారు కూడా అట్లా ఉంటే, అంటే కొంచెం పెద్ద కార్స్, హైట్ తగ్గట్టు కార్లు ఉంటే, అంటే మేబీ అఫోర్డబిలిటీ ఉండొచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు.
ఆ హైట్‌కి తగ్గట్టు. హ్మ్. హ్మ్.
బట్ మనకున్న అఫోర్డబిలిటీలో బెటర్గా తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొంతమంది సెడాన్ తీసుకుంటారు. సెడాన్ అనేది మోస్ట్ డేంజరస్ అండి నా ప్రకారంగా back pain ఉంటే.
ఓకే.
ఎందుకంటే రీసెంట్ నేను ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
ఒకరు back pain వచ్చింది, ఆయన రీసెంట్గా ఒక జగ్వార్ కార్ కొనుక్కున్నారు.
హ్మ్.
back pain ప్రతిసారి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేస్తే బెటర్ అయిపోతుంది, వెళ్ళి నెక్స్ట్ రోజుకి మళ్ళీ ఎక్కువైపోతుంది. రీజన్ ఏంటి?
అంటే అక్కడ కార్.
కార్. ఎందుకంటే సెడాన్ అంటే ఒకటి జాగ్వార్ పొడుగ్గా ఉంటుంది, చాలా లో లెవెల్లో ఉంటుంది, ఇలా కూర్చొని లోపలికి ఎక్కాలి. దట్ ఆయన ఓబీస్.
హుహు.
అప్పుడు ఎంత లోడ్ పడుతుంది? కూర్చున్నప్పుడు కూడా ఇట్లానే ఉంటుంది, లోలో కూర్చున్నట్టు ఉంటుంది, ఇంకా లోడ్ ఎక్కువ పడుతుంటుంది.
హ్మ్.
సో మేము ఏం చెప్పామంటే, చూశాను వెంటనే ఏం కారు వాడతారు, నేను అన్ని డీటెయిల్స్ అన్ని తీసుకుంటా, ఏ కారు వాడతారు ఏంటి, మీ డే టు డే యాక్టివిటీస్ అన్నీ తీసుకున్నప్పుడు తీరా చూసినప్పుడు జాగ్వార్ ఒక 5 months అయింది. చెప్పేసా ఒక 2-3 months మానేసేయండి అని. సార్ రీసెంట్గా అన్నానంటే తప్పదు సార్, ఒక 2-3 months కదా అంటే after that he's absolutely fine. So ప్రతి ఒక్క దాని మీద ఇంపాక్ట్ ఉంటుందండి.
Yeah!
మనం ఏదైతే లేదనుకుంటాం అన్నిటికీ ఉంటాయి. ఎందుకంటే మనం already prone for back pain.
Yeah!
ఇప్పుడు ఒబిసిటీ కావచ్చు, లేకపోతే ఎక్కువసేపు కూర్చోవడం కావచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా, ఆస్టియోపోరోసిస్ ఉన్నా, ఇప్పుడు ఈ మధ్యన చాలామంది పీసీఓఎస్ అంటున్నారు.
Yeah!
So వీటన్నిటి మూలాన back pain వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది
Wow! Super sir. మొత్తం ఇదైతే ఒక సిట్టింగ్ పొజిషన్ మనం కరెక్ట్ చేసుకుంటే సో నడుము నొప్పి అనేది ఉండదు maximum అని చెప్పేసి చెప్పేశారు.
maximum. Yeah,
So thank you so much sir.
thank you sir, thank you.
So guys, మెయిన్గా నడుము నొప్పి అనేది మనం కూర్చునే పొజిషన్, పోస్చర్ని బట్టి వస్తూ ఉంటుంది. సో మీరు కూర్చునేటప్పుడు ఎలా కూర్చుంటున్నారు, డ్రైవ్ చేసేటప్పుడు ఎంత యాంగిల్తో మీరు కూర్చొని ఎట్లా కంఫర్టబుల్గా చేస్తున్నారు అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. ఈ జాగ్రత్తలు అనేది తీసుకున్నారంటే మీకు నడుము నొప్పి ఖచ్చితంగా నయం అయిపోతుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See you.